అనేది ప్రతి వాళ్ళు
అంటే మౌనం అర్ధాంగీకారమా?
అంతే.
ఎలా అర్థం చేసుకోవాలి?
అదే అర్థ అంగీకారం అంటే పాజిటివ్గా నెగిటివ్గానా?
మౌనం అర్ధాంగీకారమా? మౌనం సమర్థించటమా కొండా సురేఖ గారి వ్యాఖ్యల్ని, లేక మౌనం వీటిపైన వ్యతిరేకించటమా?
యా యా
జనరల్గా మౌనంగా ఉంటే ఏమంటాము, మౌనం అంగీకారం అనే విధంగా తీసుకుంటాం మనం భావాన్ని.
అవును అంతే.
అందుకని దీన్ని మరి అలా తీసుకోవాల్సిన అవసరం ఉందా అన్నది కూడా జరుగుతున్నటువంటి చర్చ. సరే, ఏదన్నా కానీ అంటే వారు ఇంటర్నల్గా ఏమైనా మాట్లాడుండొచ్చు.
యా
జనరల్గా ముఖ్యమంత్రి గారు కూడా ఇలాంటివి సమర్థించరు. ఇలాంటి కొంతవరకు ఒక లిమిటేషన్ ఉంటుంది, కానీ లిమిటేషన్ క్రాస్ అయిన తర్వాత ఆయన కూడా సమర్థించరు అని అనుకుంటున్నాము.
యా
బట్ వారి అంశం సారాంశంలో అసలు ఏముంది అనేది తెలవదు. బయట మాత్రం ఒక బయట జరుగుతున్నటువంటి ఒక ప్రచారంలో మాత్రం ఎక్కడో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అప్పుడు గతంలో ఆయన పొలిటికల్ దీంట్లో బాగా యాక్టివ్గా ఉన్నప్పుడు అప్పట్లో వారికి నాగార్జునకి ఎక్కడో కొంత గ్యాప్ ఏర్పడింది. అది ఎక్కడో తెలియనటువంటి ఒక చిన్న ఒక అది అది క్లాష్ అవుతూ వచ్చింది.
మిస్కమ్యూనికేషన్ అంటారా?
అది ఆ మనసులో అట్లాగే ఇద్దరి మధ్య అది కొనసాగుతుంది.
Yeah
ఆ నేపథ్యంలో ఈ ఇది ఇప్పుడు ఒక్కసారిగా అనుకోకుండా అది బరెస్ట్ అయింది.
yeah
అది ఆ ప్రక్రియలో స్పీడ్గా ఇవన్నీ జరిగినాయి అనేది ఒకటి ప్రచారం జరుగుతుంది.
yeah
జనరల్గా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి అలాగా ఉండుండరు ఉండరు అని తెలిసినటువంటి వాళ్ళకి అర్థమవుతుంది.
yeah అవును
బట్ ఏదో ఒకటైతే వాళ్ళ మధ్య ఉన్న క్లాష్ ఉంది, ఆ క్లాష్ ఇది నడుస్తుంది అనేది కూడా నడుస్తుంది. సరే, అట్లా అనుకుంటే ముఖ్యమంత్రి గారికి ఎక్కువ నా ఇబ్బంది కలిగించింది, ఎక్కువ నష్టం చేసింది కేసీఆర్ గారు. ఎందుకంటే ఆయన్ని జైల్లో పెట్టారు కుమార్తె పెళ్లి టైంలో.
అవును,
మరి ఆ పెళ్లి టైంలో జైల్లో పెట్టినటువంటి ఆ బాధ ఆయనకి ఇప్పటికీ ఇప్పటికీ ఉండిద్ది. ఆ రోజే ఆయన సవాల్ చేసి బయటకు వచ్చి ముఖ్యమంత్రి అవటానికి ఆ రోజు ఆ జరిగినటువంటి పరిణామం.
అదే బీజం పడింది ఆ రోజున.
ఆ రోజు నేను రిపోర్టింగ్లో ఉన్నాను. ఆ రోజు నేను జర్నలిస్ట్గా రిపోర్టింగ్లో ఉంటే
ఓకే ఓకే
ఎన్ కన్వెన్షన్ దగ్గర ఎన్ కన్వెన్షన్లో పెళ్లి జరిగింది.
ఆహా okay
ఎన్ కన్వెన్షన్కి జైలు నుంచి బెయిల్ తీసుకొని మ్యారేజ్కి అటెండ్ అవ్వటం కోసం వచ్చి అటెండ్ అయ్యి ఒక మూడు గంటలు ఉండి మళ్ళీ జైలుకి తీసుకెళ్ళిపోయారు. ఎవరు పోలీసులు ఎస్కాట్తో వచ్చి పెళ్లి వరకు ఉండి ఆ మూడు గంటల పెళ్లి తర్వాత మళ్ళీ తీసుకుని వెళ్ళిపోయారు.
yes yes yeah
అది జరిగినటువంటి వాళ్ళ కుమార్తె పెళ్లి జరిగింది కూడా ఎన్ కన్వెన్షన్లోనే.
ఓకే
ఇట్లాంటివి సంఘటనలు ఉన్నాయి. మరి మరి అంత బాధ కదా తండ్రిగా తనకి.
అజిత్ గారు ఉన్నారండి.
అజిత్ గారు
Vamsi గారు చెప్పండి.
ఏంటండి మొత్తానికి అసలు ఏంటి వారి మౌనం? ఏమనుకోవాలి? మౌనం అర్ధాంగీకారమా, లేకపోతే మౌనం అంగీకారమా, లేకపోతే వ్యతిరేకత, ఏమనుకోవాలి? ఎందుకని వారు ఇంకా అంటే నిన్న మాట్లాడి ఉండొచ్చు, నిన్న చాలా అంశాలు మాట్లాడారు కాబట్టి ఆ అంశం గురించి కూడా మాట్లాడి ఉండొచ్చు, కానీ ఎక్కడ మాట్లాడలేదు మాట్లాడలేదు మౌనంగా ఉన్నారు. ఏమనుకోవాలి?
Vamsi గారు అంటే ఈ విషయంలో మాత్రం రేవంత్ రెడ్డి మౌనంగా ఉండడం అని అనేది అందరికి కూడా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఇది కేవలం ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికో లేదంటే ఇక్కడ మాత్రమే పరిమితం కాలేదు. మొత్తం కేంద్ర మంత్రి స్వయంగా రాహుల్ గాంధీని తన వైఖరి ఈ ఇష్యూ మీద, మీ మంత్రి రా ఒక రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఒక మంత్రి ఇలా మాట్లాడారు, ఇది మీ స్టాండా, ఆ సినీ రంగంలో ఉన్న ఆడవాళ్ల పట్ల మీ స్టాండ్ ఇదా అని చెప్పి నేరుగా రాహుల్ గాంధీనే లాగుతున్నారు వంశీ గారు. అంటే ఒక రకంగా కాంగ్రెస్ అధిష్టానంతో సహా సమాధానం చెప్పలేని ఈ ఇష్యూ పట్ల రేవంత్ రెడ్డి గారు ఏ చిన్న విషయమైనా కానీ ఒకవైపు అటు నుంచి కనుక ఒక హండ్రెడ్ స్పీడ్లోనో ఫార్టీ స్పీడ్లోనో వస్తే ఈయన వెయ్యి స్పీడ్ తోటి రివర్స్ మాట్లాడతారు వంశీ గారు. అలాంటిది ఈ విషయంలో మాత్రం ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇది వ్యూహాత్మక మౌనమా అనేది అర్థం కాలేదు. ఎక్కడ అందరు కూడా సురేఖని ముఖ్యమంత్రి గారు మందలించారు, లేదంటే ఇలా రకరకాలుగా అంటున్నారు, కానీ ఎక్కడ ఆయన మందలించినట్లుగానే ఎక్కడా కూడా దానికి సంబంధించి వివరణ అడిగినట్లు కూడా ఎక్కడా రాలేదు వంశీ గారు. కేవలం పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ మాత్రమే దీనికి సంబంధించి ఈ వివాదాన్ని ఇంతటితోటి స్వస్తి చెప్పండి అని అన్నారు. కానీ సురేఖ కూడా ఎక్కడ ఆగలేదు ఆగలేదు ఆమె మాట్లాడుతూనే ఉన్నారు కేటీఆర్కి సంబంధించి.
ఓకే ఓకే
అదేవిధంగా ముఖ్యంగా సినీ ఫీల్డ్కి సంబంధించి ఇంతమంది ఇలా దాడి చేస్తున్నా ఎందుకు రేవంత్ రెడ్డి గారు దీనికి సంబంధించి కనీసం ఒక వివరణ ఇప్పించే ప్రయత్నం కూడా చేయలేదు, ఎందుకు మౌనంగా ఉన్నారు, దీని వెనక ఏదో స్ట్రాటజీ ఉంది అని అనేది బాగా వస్తోంది వంశీ గారు.
ఓకే
అంటే అధిష్టానాన్ని కూడా ఇరుకును పెట్టే అంతగా ఉన్న ఈ ఇష్యూలో రేవంత్ రెడ్డి గారు ఎందుకు మౌనంగా ఉన్నారు, దీని వెనక స్ట్రాటజీ ఏంటి అని అనేది ఇప్పుడు అందరికి కూడా ఒక పజిల్లాగా ఉంది.
అంటే ఒక చర్చ జరుగుతుంది అజిత్ గారు, చిన్న గీత పక్క పెద్ద గీత గీయాలి, పెద్ద గీత పక్క ఇంకొంచెం పెద్ద గీత గీయాలి.
త్వరలోనే ఆయన ఈ అంశం మీద ఎస్ వంశీ గారు చెప్పండి. అవును
ఎక్కడైతే హైడ్రా గీత పక్కన కొండా సురేఖ గారు సమంత అక్కినేని కేటీఆర్ గీత గీశారు.
సురేఖ గీత అవును
దాని తర్వాత వీపు చింతకాయ పచ్చడి అయిద్దని చెప్పని ముఖ్యమంత్రి గారు ఇంకో గీత గీశారు. అంటే ఎలా ఉండిద్దంటే రేపు ఇంకేదైనా సంఘటన జరిగితే ఇవన్నీ వదిలేసి మళ్ళీ దాని మీదకి వెళ్తాం మనం. ప్రజలు ఎప్పుడు కూడా నెక్స్ట్ జరిగేటువంటి ఆ తీవ్రతతో కూడినటువంటి అంశాల వైపు మీడియా కానీ అందరం ప్రయాణం చేస్తాం. అలాగా ఈ గీతలు గీస్తున్నారా అనేది కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది.
ఎస్.
అదొక స్ట్రాటజీలో భాగం అయ్యుండొచ్చా అనేది కూడా జరుగుతూ ఉంది. సరే, అదొక అంశము.